హాయ్ అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అయితే ఈరోజు ఒక విషయం చెప్పాలనుకున్నానండి. పెద్దవాళ్ళు సామెత చెప్తూ ఉంటారు, పుణ్యానికి పోతే పాపం ఎదురైందంట అని. ఆ సామెత నాకు చాలాసార్లు వర్తించింది, మీకు కూడా చాలామందికి వర్తించే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కామెంట్లో పెట్టండి. అయితే అందుకే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఏదైనా చెప్తే సామెతలు ఇవన్నీ కూడా వాళ్ళ అనుభవపూర్వకంగా వచ్చినటువంటి సామెతలు. మనం దాన్ని లైట్ తీసుకుంటాం కానీ మనం అనుభవిస్తే కానీ మనకు అవి అర్థం కావు. అది మనం కూడా ఇప్పుడు నేను కూడా పెద్ద మా పిల్లలకు చెప్తూ ఉంటాను, కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎప్పుడు అర్థం అవుతుంది? వాళ్ళు అది ఫేస్ చేసినప్పుడు అర్థం అవుతుంది. ఇంత ఏజ్ వచ్చి ఇప్పటికి కూడా నేను అలాంటివి ఫేస్ చేస్తూనే ఉన్నాను. పుణ్యానికి పోయి అయ్యో పాపం అని చెప్పి ఎవరినైనా మంచి చేయాలి అని అనుకున్నాం అనుకోండి, అది మనకే చెడుగా వచ్చేస్తుంది అనమాట. నేనైతే చాలా చాలా ఫేస్ చేశాను. అందుకే మహాభారత రామాయణ కాలాల్లో కూడా ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. అందులో చిన్న కథ ఇప్పుడు నేను మీకు చెప్తాను. అదేంటి అంటే, పైలుడు అనే ఋషి ఉంటాడనమాట. అతడి యొక్క శిష్యుడు ఉదంకుడు. అయితే గురుదక్షిణగా పైలుడు ఒకటి అడుగుతాడు. ఏంటి అంటే, అయ్యా నువ్వు పై పౌష్య మహారాజు దగ్గరికి వెళ్ళు, అక్కడ ఆయన కర్ణాలు పెట్టుకున్నాడు, అవి చాలా చాలా బాగున్నాయి, నాకు ఆ కర్ణాలు తీసుకొచ్చి ఇవ్వు అంటారు. సరే ఉదంకుడు, సరే గురువుగారు అవి నచ్చాయి అంటున్నారు కాబట్టి నేను వెళ్ళి ఆ కర్ణాలు తీసుకొస్తాను అని పౌష్య మహారాజు దగ్గరికి వెళతాడు ఉదంకుడు. వెళ్ళిన తర్వాత అక్కడ మహారాజు గారు ఈ యొక్క బ్రాహ్మణోత్తముణ్ణి చూసి ఉదంకుణ్ణి, అయ్యా మీరు మా ఆతిథ్యానికి వచ్చారు, చాలా సంతోషం, రండి అని పౌష్య మహారాజు ఆహ్వానిస్తాడు. సరే అని చెప్పి పౌష్య మహారాజు ఇంత బ్రాహ్మణుడు మన ఇంట్లో భోంచేసి మన యొక్క ఆతిథ్యం తీ తీసుకొని అలాగే నా యొక్క కర్ణాలను ఆయనకి ఇచ్చానంటే నాకు ఎంత పుణ్యం అని చెప్పేసి పాపం ఆయన ఎంతో దాతృత్వంతో ఆ బ్రాహ్మణుని ఆహ్వానించి విస్తరి వేసి చక్కగా భోజనం భోజనం చేసి, అలాగే మీరు కర్ణాభరణాలు అడిగారు కదండి, నేను ఇచ్చేస్తాను, భోంచేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించి తీసుకెళ్ళండి అంటాడు. సరే అని ఆకు వేసి చక్కగా అన్నీ వడ్డిస్తారు. ఆ వడ్డి వడ్డించిన దాంట్లో ఒక చిన్న వెంట్రుక అనేది కనిపిస్తుంది ఆయనకి. పాపం రాజుగారు ఏం చేస్తారు, వండిన వాళ్ళది తప్పు, పాపం ఆయన వడ్డించి అన్నీ చూసి వేయంగానే ఆ యొక్క వెంట్రుక చూసి ఉదంకుడికి చాలా కోపం వచ్చేస్తుంది. ఆతిథ్యానికి పిలిచి నన్ను భోజనంలో వెంట్రుక వేస్తారా అని చెప్పేసి కోప్పడిపోయి, నాకు ఇంతటి అవమానం జరిగింది కదా, మీకు పౌష్య మహారాజుని శపించేస్తాడు, మీకు గుడ్డివాడి వైపోవుగాక అని చెప్పి శపించేస్తాడు. రాజుగారికి చాలా కోపం వచ్చేస్తుంది. నేను ఏ తప్పు లేదు నాది, అన్నం వేసి ఇస్తరేసి వడ్డించి పెట్టాను, దాంట్లో ఏదో గాలికొచ్చి పడి ఉంటుంది కాబోలు, కానీ అంత శపించాల్సిన అవసరం లేదు కదా, ఇష్టం ఉంటే తినాలి, లేకపోతే వెళ్ళిపోవాలి. అలా కాకుండా ఉదంకుడు శపించేటప్పటికి రాజుగారికి చాలా బాధేసింది. అయ్యో నేను కర్ణాభరణాలు కూడా ఇచ్చేస్తానని చెప్పానే, అయ్యో పాపం అనుకున్నానే, పుణ్యానికి పోతే నాకు కర్ణాభరణాలు ఇచ్చి నేను మంచిగా అన్నం పెట్టి చేస్తే నాకు పుణ్యం వస్తుందని నేను భావించానే, కానీ ఈ శాపం వల్ల నాకు పాపం ఎదురయ్యింది అని చెప్పి బాధపడతారు. వెంటనే ఇంకా ఉదంకుడితోటి రాజుగారు కూడా ప్రతిశాపం ఇస్తారు. నేను నిన్ను అయ్యో పాపం అని నిన్ను నన్ను భోజనానికి పిలిచి అన్నం పెడితే మీరు నాకు శపిస్తారా, తిరిగి శాపం ఇస్తున్నానని చెప్పి ఆయన శపించేస్తాడు. కాసేపు అయ్యాక ఇద్దరు కూడా శాంతిస్తారు. అయ్యో ఇద్దరం కూడా ఇద్దరు మనసులో అనుకుంటారు, నేను తప్పు చేశానంటే నేను తప్పు చేశాను. బాధపడిన తర్వాత ఏం చేస్తారు, ఇద్దరు శాపాలు ఇచ్చుకున్నారు, శాపం అనుభవించాల్సిందే, తప్పదు. అందుకే మనం ఏదైనా ఇప్పుడు మనం పిలిచి భోజనం పెడ పిలిచి ఏదైనా ఒక పని చేస్తాం, మనం మనం నేనే అనుకోండి ఏదైనా పని చేస్తాను, కానీ అయిపోయిన తర్వాత నేనేం చేయలేను కదా, నాకు చెడు ఎదురైపోయిన తర్వాత నేనేం చేయగలుగుతాను, దాన్ని నేను అనుభవించాల్సిందే, తప్పదు. అలాగే పాపం పౌష్య మహారాజు కూడా తప్పదు. కానీ ఇద్దరు కూడా తర్వాత శాంతించి ఆలోచిస్తారు, అయ్యో చిన్న విషయానికి ఇద్దరం కూడా తొందరపాటు ప పడ్డాము. ఇలాంటివి మహాభారతంలో మన జీవన విధానానికి సంబంధించినటువంటి ప్రతి దానికి ప్రతి దానికి మనకి అక్కడ ఆన్సర్ దొరుకుతుందండి మహాభారత రామాయణాలు. అందుకే పెద్దవాళ్ళు చదవమంటారు. ఇలాంటి సామెతలు, ఇలాంటి అనుభవించ అంటే ఆ కాలంలోనే తప్పలేదు ఇలాంటివి. అవన్నీ కూడా మనకి ఒక మార్గదర్శకాలుగా ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఇలా నడవాలి, అన్నదమ్ములు ఇలా ఉండాలి, అక్క చెల్లెలు ఇలా ఉండాలి, ప్రతిదీ జూదం ఆడకూడదు. పాండవులు ఏం చేశారు, జూదమాడి ఎంతో మహాభారత యుద్ధమే రణరంగం అయిపోయింది. కాబట్టి ప్రతిదీ మనకి ఇక్కడ ఒక పాఠం. అందుకే భగవద్గీత అయితే ఏంటి, రామాయణ, మహాభారత పురాణాలన్నీ కూడా చదవాలి, పిల్లలకి చదివించాలి అని చెప్పేసి చెప్తారు. కాబట్టి విన్నారు కదా, పుణ్యానికి పోతే పాపం ఎదురవుతున్నట్టు మనం పుణ్యం చేయొద్దన్న, అపాత్రదానం చేయకూడదు. అపాత్రదానం అంటే మనకు మన ఇంటికి వచ్చి అయ్యా నాకు చాలా బాధగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది నాకు, అదే అంటే అతనికి అవసరం ఉంది అనుకుంటేనే మనం చెయ్యాలి. దానివల్ల అతనికి బతుకుతాడు, ఉపయోగం ఉందంటేనే చెయ్యాలి. లేకపోతే మనం మన పని మనం చేసుకోవడం ఉత్తమమైనటువంటి పని. ఏమంటారు? <laughs> విన్నారు కదా, మరొక టాపిక్లో మళ్ళీ కలుస్తాను. నమస్తే.